ఒకరోజు సన్నీకి వాళ్లమ్మ చందమామను చూపిస్తూ అన్నం తినిపించింది. ఆ తెల్లని గుండ్రని చందమామను చూసి సన్నీకి చాలా ఇష్టం ఏర్పడింది. అప్పటినుంచి సన్నీకి చందమామ అంటే ప్రాణం. ప్రతిరోజూ చంద్రుణ్ణి చూపిస్తేనే అన్నం తినేవాడు. చందమామతో కబుర్లు చెబుతూ నిద్రపోయేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. నిండుగా ఉండాల్సిన చందమామ రోజురోజుకు తగ్గిపోతోంది. దాంతో సన్నీకి దిగులు పట్టుకుంది. సర్లే, ఇంకొన్ని రోజులు చూద్దాం, అప్పుడు ఇంకా పెద్దగా వస్తుందేమో అనుకున్నాడు సన్నీ. కాని వారం రోజుల్లో చందమామ పూర్తిగా కనపడకుండా పోయింది. వెంటనే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్లి, అమ్మా, చందమామకు ఏదో అయ్యింది. మొన్నటి వరకు ఎంత బాగుండేది, ఇప్పుడు అసలు కనిపించడం లేదు. నాకు ఏడుపొస్తోంది అన్నాడు. అప్పుడు వాళ్ళమ్మ చిన్నగా నవ్వుతూ, చందమామ రోజూ ఒకేలా ఉండదు సన్నీ, అది కూడా నీలాగే అంది. అర్థం కాలేదమ్మా, కాస్త అమాయకంగా అన్నాడు సన్నీ. అదే నాన్న, నువ్వు ఒకరోజు బుద్ధిగా పెట్టిన అన్నం తింటావు, ఇంకో రోజు మారం చేస్తూ కొంచెమే తింటావు కదా, అలాగే చందమామ కూడా కొన్ని రోజులు పెరుగుతుంది, ఇంకొన్ని రోజులు తగ్గుతుందన్నమాట అని చెప్పింది అమ్మ. ఓ అవునా అన్నాడు సన్నీ. అవును, చందమామ పెద్దగా కనిపించే రోజును పౌర్ణమి అని, అసలు కనిపించని రోజును అమావాస్య అని అంటారు అంది అమ్మ. అయితే మళ్ళీ ఇంకో రోజు చందమామ పెద్దగా వస్తుంది కదా అన్నాడు సన్నీ. తప్పకుండా వస్తుంది సన్నీ, బదులిచ్చింది అమ్మ. అయితే అప్పటి వరకు బోలెడు కబుర్లు సిద్ధం చేసి పెట్టుకుంటాను, చందమామ వచ్చాక చకచకా చెప్పేస్తాను అంటూ నిద్రపోయాడు సన్నీ.